మహిళలు బంగారు ఆభరణాలు ఎంతో ఇష్టంగా ధరిస్తారు. అయితే ఓ గ్రామంలో మాత్రం పెళ్లైన ఆడవారు ఒంటి నిండా బంగారు ఆభరణాలు ధరిస్తే 50,000 రూపాయలు జరిమానా విధిస్తున్నారు. అసలు ఏ గ్రామంలో ఈ రకమైన నిషేధం ఉంది? దీనికి గల కారణాలేంటి? దేవభూమిగా పేరుగాంచిన Uttarakhand సంప్రదాయ దుస్తులు, ఆభరణాలకు ప్రసిద్ధి చెందింది. అక్కడి మహిళలు బంగారు ఆభరణాలను తరచుగా శుభకార్యాలు, పండగల సమయాల్లో వేసుకుంటూ ఉంటారు. అయితే మహిళలు బంగారు ఆభరణాలు ధరించడంపై వికాస్ నగర్, జాన్సార్ బవార్లోని కందద్, ఇంద్రోలి గ్రామాలు చారిత్రక నిర్ణయం తీసుకున్నాయి. కందద్, ఇంద్రోలి గ్రామాల్లోని ప్రజలు వివాహాలు, శుభకార్యాల సమయంలో 3 బంగారు నగలు మాత్రమే ధరించాలని కందద్ గ్రామ పంచాయతీ నిర్ణయించింది. ఈ నిర్ణయాన్ని ఉల్లంఘించే వారికి 50,000 రూపాయలు జరిమానా కూడా విధించనున్నట్లు తెలిపింది. కాగా ఈ రెండు గ్రామస్తుల సమిష్టి నిర్ణయం గురించి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా చర్చ జరుగుతోంది. డెహ్రాడూన్ జిల్లాలోని జాన్సార్ బవార్ గిరిజన ప్రాంతం. ఈ ప్రదేశం దాని ప్రత్యేక సంప్రదాయాలు, జానపద సంస్కృతిని కలిగి ఉంది. జాన్సార్ బవార్ ప్రాంతంలో సామాజిక సంస్కరణ నిర్ణయాలను కాలానుగుణంగా తీసుకుంటారు. జాన్సార్ బవార్లోని చక్రతా బ్లాక్లోని కందద్ గ్రామంలోని గ్రామస్తులు సమావేశమయ్యారు. వివాహాలు, ఇతర శుభకార్యాల్లో మహిళలు ఇకపై 3 బంగారు ఆభరణాలను మాత్రమే ధరించాలని ఏకగ్రీవంగా నిర్ణయించారు. చెవిపోగులు, మంగళసూత్రం, ముక్కుపుడక మాత్రమే ధరించాలని ప్రకటించారు. ఆడంబరాలను అరికట్టడం, ఆర్థిక అసమానతలను తగ్గించడం కోసం ఈ చారిత్రక నిర్ణయం తీసుకున్నారు. కాగా ఈ రెండు గ్రామాల్లో 50కి పైగా కుటుంబాలు నివసిస్తున్నాయి. కిందద్ ఇంద్రోలి గ్రామస్తులు సమిష్టి నిర్ణయం తీసుకున్నారని కిందద్ గ్రామ పంచాయతీ ప్రధాన్ తెలిపారు. ఇది చాలా ప్రోత్సాహకరంగా ఉందని, ఈ నిర్ణయం రాబోయే తరానికి ఒక పాఠమని కొనియాడారు. యువతరం కూడా ఈ నిర్ణయాన్ని అభినందిస్తుందన్నారు. మరోవైపు కందద్ ఇంద్రోలి గ్రామ సభలు చాలా మంచి నిర్ణయం తీసుకున్నాయని పేర్కొన్నారు అంకిత చౌహాన్ అనే వ్యక్తి. బంగారు నగలు చాలా ఖరీదైనవిగా మారుతున్నాయని, గతంలో మహిళలు చెవిపోగులు, ముక్కుపుడకలు, మంగళసూత్రాలు మాత్రమే ధరించేవారని, కాలక్రమేణా ఈ సంస్కృతి మారుతోందని చెప్పారు. కాగా గ్రామ పంచాయతీ తీసుకున్న ఈ నిర్ణయాన్ని స్థానిక మహిళలు కూడా స్వాగతించారు.
మా గ్రామం తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. ఎందుకంటే వివాహాలు, శుభకార్యాల్లో కొంతమంది మహిళలు ఇతరుల కంటే ఎక్కువ నగలు ధరిస్తారు, మరికొందరు తక్కువ ధరిస్తారు. తక్కువ నగలు ధరించిన మహిళలు ఇతరుల కంటే తాము తక్కువనే భావనకు గురవుతున్నారు. దీంతో అప్పులు తీసుకుని మరీ బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. అందుకే గ్రామంలోని అందరు మహిళలు వివాహాల్లో ఒకేలా కనిపించడం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నారని కందద్ గ్రామానికి చెందిన మహిళ అమృత్ చౌహాన్ తెలిపారు. సంపద, పేదరికం మధ్య వ్యత్యాసాన్ని తొలగించడానికి గ్రామస్తులు ఈ నిర్ణయం తీసుకున్నారు. గ్రామంలో కొంతమందికి ఎక్కువ ఆభరణాలు, మరికొంతమందికి తక్కువ నగలు ఉన్నాయి. అందువల్ల వివాహాలు, ఇతర శుభకార్యాలకు హాజరయ్యే మహిళలందరూ ఒకే పరిమితిలో నగలు ధరించాలనే సంప్రదాయాన్ని గ్రామం ఏర్పాటు చేసుకుంది. కందాడ్, ఇంద్రోలిలోని రైతులు ఆర్థిక పరిస్థితి అంతగా బాగోలేదు. నగలు ధరించడంపై పరిమితి విధించడంతో అందరూ సమానమనే భావన కలుగుతుంది అని కందాడ్ గ్రామానికి చెందిన వారు అభిప్రాయపడుతున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.